అందరికీ నమస్కారం. నా పేరు పోలవరపు కార్తికేయ. నేను జర్నలిజం వృత్తిలో ఉన్నాను. మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో నా శ్రీమతి పోలవరపు సునంద చేత నేను కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది. అప్పుడు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కానీ కొంతమంది వ్యక్తులు నన్ను విమర్శించడం జరిగింది. మీరు విలేకరిగా ఉన్నప్పుడు మీరు నామినేషన్ వేయడం, ఎమ్మెల్యే నామినేషన్ వేయడం ఎందుకు, మీకు ఎవరు ఓట్లు వేస్తారు, మీకు అది అవసరమా అని విమర్శించారు. వారందరికీ సమాధానంగా నేను ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టుకున్నాము. ఒకటే చెప్పదలుచుకున్నాము ఈ నాయకులకి, జర్నలిజం అనేది వృత్తి. రాజకీయంలో భారత రాజ్యాంగాన్ని అనుసరించి రాజకీయంలో ఎవరైనా కానీ ప్రవేశించవచ్చు, వాళ్ళు రాణించవచ్చు. దీన్ని మీరు గుర్తెరగాలి. జర్నలిజంలో ఉన్నంత మాత్రాన రాజకీయాల్లోకి రాకూడదని ఎక్కడ రాజ్యాంగంలో రాసిలేదు. మనం ఏ రంగాన్ని ఎంచుకొని దానిలో రాణించాలనేది మన వ్యక్తిగత విషయం. ఇది చట్టబద్ధమైంది కూడా అని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మిత్రులారా, ఒకటే, మేము జర్నలిజంలో ఉన్నా కానీ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని, వ్యవస్థలో ఉన్న మంచిని, వ్యవస్థలో ఉన్న చెడుల్ని ప్రజలకి ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ మేము ఉచిత సేవలు చేస్తూ ఉన్నాము. దీన్ని అందరూ గమనించాలి. అలాగే రాజకీయాల్లో కూడా ఎవరైతే వెనకబడినటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకు సేవలు చేయాలని ఒక సంకల్పంతో మేము రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇక నుంచి మేము ప్రజాక్షేత్రంలోనే ఉంటాము. గత 12 సంవత్సరాల నుంచి నేను వివిధ స్వచ్ఛంద సంస్థల్లో ప్రజాక్షేత్రంలోనే పనిచేస్తూ అందరికీ సుపరిచితుడిగా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత కూడా నేను ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క సాధక బాధల్లో నేను తోడుగా ఉంటానని చెప్పేసి మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను. అందరికీ నమస్కారం. జై భీమ్, జై భారత్. మీడియా రంగంలో జర్నలిజం వృత్తిలో దిగ్గజమైనటువంటి ఈనాడు, ఈటీవీ సంస్థల అధినేత రామోజీరావు గారు నిన్న మరణించిన విషయం అందరికీ తెలిసిందే. వారికి జర్నలిజంలో ఉన్న మేమందరమే శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. మిత్రులారా, మేము ఎన్నికల్లో ఎటువంటి ప్రచారం చేయలేదు, ఎవరిని ఓట్లు అడగలేదు, ఎవరిని ప్రలోభ పెట్టలేదు, ఎవరు కూడా ఒక రూపాయి డబ్బులు ఇవ్వలేదు, ఖర్చు పెట్టలేదు. కానీ మాకు నీతి నిజాయితీగా అభిమానంతో 200 మంది ఓట్లు వేసి మాకు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కౌంటింగ్లో 202 ఓట్లు రావడం జరిగింది. ఇది మేము నైతికంగా గెలిచినట్టే అని మేము భావిస్తున్నాము. మేము భౌతికంగా ఓడిపోయినప్పటికీ నైతికంగా మేము గెలిచామని చెప్పేసి స్పష్టం చేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో మేము రాబోయే జడ్పీటీసీ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో కూడా మా పట్టుని బిగించుకొని మా సత్తా ఏంటో మేము నిరూపించుకునే దానికి మేము ముందుకు వెళ్తాము, గట్టిగా కృషి చేస్తాము. మాకు ఈ నియోజకవర్గంలో దళితులకి, మైనార్టీలకి, బీసీలకి అత్యధిక ఓట్లున్నాయి. కేవలం ఎస్సీలకే 49 ఓట్లు ఉన్నాయి, 49,000 ఓట్లు ఉన్నాయి. వీళ్ళందరినీ ఏకం చేసి రాబోయే రోజుల్లో కూడా మేము మా స్పష్టమైన మెజారిటీని మేము తెచ్చుకుంటామని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను. జై వారాహి.